జీవితాన్ని పూర్తిగా విడిచిపెట్టి ప్రభువుని అంగీకరించి తన అంతరంగంలో జరిగినటువంటి మార్పుని బహిరంగంగా చూపించడమే బాప్తిసం. అంతేనా? మరి ఎందువలన చాలా ఆలస్యం చేస్తున్నారు చాలా మంది బాప్తిసం తీసుకోవడానికి? ఇంకా వయసు రాలేదనా లేకపోతే ఏంటి? హైదరాబాద్ లో ముషీరాబాద్ జైలు అని ఒకటి ఉంది, సెంట్రల్ జైలు. అక్కడ దొంగలు నరహంతకులంతా ఉంటారు అనమాట. సెంట్రల్ జైలు చాలా పెద్ద జైలు, కొంతమంది తెలిసి ఉండొచ్చు. అక్కడ ఒక దైవజనుడు వెళ్ళి అందరికీ సువార్త ప్రకటిస్తా ఉన్నారు. అయితే ఒక హంతకుడు రోజు వాక్యం విని ఆయన దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకుంటున్నాడు. ఆ హంతకుడు ఆరు మందిని చంపాడంట ఒకేసారి. సరే, అయితే ఈ దైవజనుడు, అయ్యా నువ్వు రక్షణ పొందుకో, దేవుడికి వస్తున్నావు కదా, దేవుడిని నమ్ముకున్నావు కదా అంటే, ఒక రెండు నెలలు ఆగండి పాస్టర్ గారు, రెండు నెలల తర్వాత బాప్తిస్మం తీసుకుంటాను అన్నాడంట. ఏమి రెండు నెలలు ఎందుకు అని అంటే, నేను బెయిల్ మీద బయటకు వస్తున్నాను అన్నాడంట. బెయిల్ మీద బయటకు వస్తే నీకు బాప్తిస్మానికి దానికి దీనికి సంబంధం ఉంది, నేను ఎక్కడైనా ఇస్తాను నీకు అన్నాడంట. దేవుడు లేదు, ఇంకా నలుగురిని చంపాలి, ఆ నలుగురిని చంపేసేసాక నేను ఫ్రీ అయిపోతాను, అప్పుడు వచ్చి నేను బాప్తిసం తీసుకుంటాను అన్నాడంట. గుంటూరులో ఒక లాయర్ కూడా ఉండేవాడు మేడం, చిన్న కథ, చౌదరి గారు అని ఆయన పేరు, మంచి పేరు మోసిన లాయరు, పొలిటికల్ గా బాగా ఇన్ఫ్లుయెన్స్, నాకు కూడా తెలుసు. వాళ్ళ అత్తగారు వచ్చేసి మా పేషెంట్ వస్తుండేది హాస్పిటల్కి. ఆవిడ ప్రభువుని నమ్ముకుంది. ఈ లాయర్ గారి భార్య, ఆమె కూతురు, అత్తగారి కూతురు కదా, ఆమె కూడా ఇద్దరు ప్రభువుని నమ్ముకున్నారు. ఈయన ఎప్పుడు పిలుస్తూ ఉండేవాళ్ళు అనమాట, చర్చికి రా, ఆలయానికి రా అని. ఈయనేమో నమ్ముకోలే, ఏంది నేను నమ్మను మీ దేవుణ్ణి, మేము చౌదరులము అది ఇది అని అంటున్నాడు. వాళ్ళిద్దరు బాగా నమ్ముకొని మంచి ప్రేయర్గా ఉండేవాళ్ళు. మీరు కూడా చెప్పండి సార్ అని చెప్తా ఉండేది అప్పుడు నాకు. సరే అటునో ఒక సంవత్సరానికి రెండు సంవత్సరాలకు వస్తానని ఒప్పుకున్నాడు ఆలయానికి. అయితే పొద్దున్నే ఆదివారం లేపుతుంటే లేవడం లే, చనిపోయాడు. దేవుడు సమయం ఇచ్చాడు దగ్గరికి రావడానికి, తెలుసుకోవడానికి దేవుణ్ణి. ఆయన అంగీకరించలేదు. ఆయన అంగీకరించే సమయానికి దేవుడు సమయం ఇవ్వలేదు. వాళ్ళ అత్తగారు వచ్చి ఒకటే ఏడుస్తూ ఉండేదన్నమాట, ప్రభువుని ఎరగకుండానే వెళ్ళిపోయాడు సార్, ఏంది అయిపోయింది అని. అందుకనే దేవుడు సమీపంలో ఉన్నప్పుడే మనం రక్షణ పొంది దేవుళ్ళో నడవాలని చెప్పేసి బైబిల్ సెలవిస్తుంది. ఎందుకంటే సమయం చాలా తక్కువ ఉంది. అర్థమైందా? చెట్టు వేరు దగ్గర గొడ్డలి ఉంచబడింది. సరిగ్గా ఫలించినటువంటి ప్రతి చెట్టు నరికివేయబడి అగ్నిలో కాల్చివేయబడుతుంది. మారు మనస్సు పొందిన ప్రతి ఆత్మ రక్షింపబడాలని ప్రభు చెప్తున్నాడు.
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వాడికి శిక్ష. మరి మనకు ఒక ప్రశ్న తలెత్తచ్చు, ప్రభు అయినటువంటి క్రీస్తు ఏ తప్పు చేయలేదు కదా, మరి ఆయన ఎందుకు బాప్తిసం తీసుకున్నాడు? దీనికి ఆన్సర్ ఎవరికైనా తెలుసా సమాధానం? మరి ఆయన ఎందుకు బాప్తిసం తీసుకున్నాడు ప్రభు? అసలు ఆయన ఎటువంటి తప్పు చేయలేదు, దేవుడు కదా. ఎందుకు తీసుకున్నాడు అంటే రక్షింపబడటం మనకి తెలియదు కాబట్టి మనకు చూపించడానికి ఆయన మనుష్య కుమారుని రూపంలో వచ్చి రక్షణ పొంది బాప్తిసం తీసుకొని పరలోకానికి వెళ్ళాడు. రెండవ రాకడ వచ్చే సమయంలోపు రక్షింపబడిన వారు పరలోకానికి ఎత్తపడతారు. రక్షింపబడనటువంటి ఆత్మలు పాతాళంలో పడేయబోతాయి. అది మనకు నేర్పించడానికి, మార్గం చూపించడానికి ఆయన మనుష్య కుమార రూపంలో వచ్చాడు. ఆయన రక్తాన్ని సిలువపై చిందించి మన పాపాలని కడిగి వెళ్ళిపోయాడు. అది అర్థమైందా? అందువల్ల ఏంటంటే మనం ఆయన మార్గంలో నడవాలంటే కంపల్సరీ బాప్తిసం అనేది తీసుకోవాలి. ప్రభు అక్కడ గలిలయ నుండి యోర్దాను నది వద్ద ఉన్నటువంటి యోహాను దగ్గరికి వస్తున్నాడు బాప్తిసం కోసం. అప్పుడు యోహాను అంటాడు, నువ్వేమి నా దగ్గర రావటం, నేను నీ వద్ద బాప్తిసం తీసుకోవాల్సినటువంటి వాడను, నువ్వు నా దగ్గర రావటం ఏంటి అని. అప్పుడు ప్రభు అంటాడు, నీతి యావత్తు మనకి ఇలా నియమింపబడింది, ప్రస్తుతానికి ఇలా కానిచ్చు అంటాడు. సరే అలా జరుగుతుంది. బాప్తిసం ఇస్తాడు. ఆ తర్వాత ఆకాశం తెరువుబడి పరిశుద్ధాత్మ దేవుడు పావురం రూపంలో ఆయన మీదకి రావటం, వారికి స్వరం వింటారు, ఈయన నా అద్వితీయ కుమారుడు, ఈయన యందు నేను చాలా ఆనందిస్తున్నానని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పడం మనం చూస్తుంటాం. యోహాను అంటుంటాడు, నా వెనక వచ్చేవాడు నాకంటే ఘనుడు, నాకంటే శక్తిమంతుడు, ఆయన మీకు పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ బాప్తిసం ఇస్తాడు అని చెప్పేసి చెప్తాడు. ఇంత గొప్ప వాక్యం. ఇక్కడ మనము యోహాను సువార్త మూడో అధ్యాయం, Turn off that fan, no? Because of that, no? Papers are moved. యోహాను సువార్త మూడో అధ్యాయము ఐదో వచనం. ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అంటున్నాడు. ఒకడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించితే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు అని ఇక్కడ సెలవిస్తున్నాడు.
ఇక్కడ మనం చూసినట్లయితే కొత్త నిబంధనలో నీటిని పరిశుద్ధాత్మకు వాక్యానికి సాదృశ్యంగా చూపబడింది. మరి నీరు ఎవరినైనా మళ్ళీ పుట్టించేటట్టు చేయగలదా? నీటికి అటువంటి పవర్ లేదు కదా. నీరు అనేది ఎవరిని కూడా మళ్ళీ జన్మించేటట్టు చేయలేదు, దేన్ని పుట్టించలేదు. మరి ఏంటి ఇక్కడ నీటి మూలంగా అని చెప్తున్నాడు? ఆత్మ మూలంగా జన్మించిన దాని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి నీటి మూలంగా అంటే ఏంటో మనం తెలుసుకుందాం. మరి నీటి మూలంగా జన్మించడం అంటే బాప్తిస్మం కాదు. నీటి మూలంగా జన్మించిన బాప్తిస్మం ఒకటేనా? వస్తున్నా ఉంటుంది దాని గురించి. నీరు అంటే ఇక్కడ వాక్యం. ఒక పాపి వాక్యం చదివి, వాక్యం విని, వాక్యం చేత ఖండించబడి మారు మనసు పొందటమే ఇక్కడ నీటి మూలంగా జన్మించడం. అంతేగాని నీటిలో మునిగి బయటకు వస్తే ఏం జరగదు.
హల్లెలూయా.
అట్లా అనుకుంటే మనం ఏదో ఒక టైంలో సముద్రంలో ఎన్నోసార్లు మునుగుతూ ఉంటాం, మరి మళ్ళీ పుడతామా? రోజు స్నానం చేస్తుంటాం. అది శరీరాన్ని మటుకే కడగలదు కానీ మళ్ళీ ఎవరిని జన్మించేటట్టు చేయలేదు నీరు. ఆ పవర్ ఉండేది ఒక వాక్యానికే. వాక్యానుసారమైనటువంటి జీవితమే నిజమైనటువంటి బాప్తిస్మము అని చెప్పేసి ఇక్కడ నీటిని వాక్యానికి అనుగుణంగా వాడుతున్నాడు అంతే, అంతేగాని నీరు కాదు.
హల్లెలూయా. హల్లెలూయా.
ఫిలిప్పు గారు చాలా మందికి అక్కడ బాప్తిజం ఇచ్చినప్పుడు బైబిల్లో మనం చూస్తే వాళ్ళకి పరిశుద్ధాత్మ రాలేదు. మరి పేతురు గారు కర్నేలు ఇంటో చెప్తున్నప్పుడు బాప్తిజం పొందని వారికి కూడా పరిశుద్ధాత్మ వచ్చింది. అది పరిశుద్ధాత్మ అనేది బాప్తిజం పొందినా రాకపోవచ్చు, పొందకపోయినా రావచ్చు. అది everything is depending on your personality, how you are accepting Jesus. నువ్వు దేవుడితో నడవాలి, నడిచినప్పుడే నిజమైనటువంటి బాప్తిసం. అంతేగాని నేను బాప్తిసం తీసుకుని నేను చూస్తున్నా చాలా మందిని ఇక్కడ కొంతమంది బాప్తిసం తీసుకున్నాం అంటారు, కానీ నోరు తీస్తే బండబూతులు మాట్లాడుతుంటారు. మా క్లినిక్ దగ్గర ఒక కుర్రోడు ఉన్నాడు, బాప్తిసం తీసుకున్నా అన్నా అంటాడు, మందు తాగుతాడు, అన్ని పనులు చేస్తాడు. ఉపయోగం లేదు. వాక్యం చేత నీవు ఖండింపబడాల, అదే నిజమైనటువంటి బాప్తిస్మం. అంతేగాని నేను బాప్తిసం తీసుకున్నాను ఏదో ఆ టైంలో మన వాళ్ళు ఏం చేస్తుంటారంటే, ఇప్పుడు సిగరెట్లు తాగుతున్నాడంటే ఆ బాప్తిసం తీసుకున్నప్పుడు ఒక వారం ఆపుతాడు, మళ్ళీ ఫ్రెండ్స్ వెళ్ళగానే మళ్ళీ వెళ్ళిపోతాడు. అట్లా మందు తాగేవాడు కూడా ఒక రెండు రోజులు మూడు రోజులు ఆపుతాడు, మళ్ళీ మామూలు ఆకర్షణ. సో ఇలాగానమాట ఇక్కడ వాక్యాన్ని నీటికి సమానంగా చేసి చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, ఇంకొక వాక్యం మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం చూడండి. ఎవరు చదవగలిగితే చదవచ్చు, ఆసక్తి కలదు, లేదంటే నేను చదువుతాను.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను
ముడత అయినను అట్టిపడి ఏదైనా లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై.
అట్టిది మరి వాక్యముతో దాన్ని పవిత్రపరిచి, చూడండి చాలు, వాక్యముతో ఉదక స్నానం చేయించారంట సంఘాన్ని పరిశుద్ధపరచాలి. చూసారా? ఉదక స్నానము, వాక్యముతో ఉదక స్నానం, నీటితో కాదు. అక్కడ బాగా చదవండి, జాగ్రత్తగా వినాల. వాక్యముతో ఉదక స్నానం చేయించాడు అంటే ఇక్కడ వాక్యం మెయిన్, నీరు కాదు. దాన్ని సాదృశ్యంగా వాడారు నీరు, అంతేగాని నీటికి దీనికి సంబంధం లేదన్నమాట. వాక్యానుసారమైనటువంటి జీవితమే నిజమైనటువంటి బాప్తిసం అని చెప్పేసి ప్రభు ఇక్కడ చెప్తున్నారు మనకి. జ్యేష్ఠులు అనేటువంటి పదము మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో రాయబడింది. ఎవరు జ్యేష్ఠులు? మనం ఇప్పుడు పెళ్లి పత్రికల్లో వేస్తూ ఉంటారు, జ్యేష్ఠ కుమార్తె, జ్యేష్ఠ కుమారుడు అని. ఆ జ్యేష్ఠులు కాదు. ఈ జ్యేష్ఠులు ఎవరంటే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్న వారే జ్యేష్ఠులు. అర్థమవుతుందా? పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్న వాళ్ళు ఎవరు? ఎవరైతే క్రీస్తు మార్గంలో నడుస్తారో, వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తారో వారే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు, వారే జ్యేష్ఠులు అని అనబడతారు. దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు అంటే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారు జ్యేష్ఠులు అని చెప్తున్నాడు. అంతేగాని ఫస్ట్ పుట్టిన వాళ్ళు కాదు. అర్థమైందా? వాక్యం అనేది ముందుంది, సృష్టికి ముందుంది వాక్యం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం చూడండి. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అని చెప్పి యోహాను సువార్త ఒకటో అధ్యాయం చెప్తుంది. వాక్యము శరీరం ధరిస్తే యేసు క్రీస్తు అయ్యాడు. వాక్యమే ప్రభు, ప్రభువే వాక్యం. వాక్యము శరీరధారి అయి ప్రభు రూపంలో ఈ భూలోకానికి వచ్చాడు. అది మరి మనము ఏం చేయాలా? వాక్యాన్ని ధరించండి అని చెప్తుంది వాక్యం ఇక్కడ. వాక్యాన్ని ధరించడం అంటే ప్రభువుని ధరించడం, ప్రభువుని వెంబడించడమే. ఆత్మ యొక్క ఫలాలు చూస్తే మన గలతీయులకు రాసిన పత్రిక ఇరవై రెండో అధ్యాయంలో ఉంటది. ఆత్మ ఫలం అంటే ఏంటంటే ప్రేమ, సమాధానము, సంతోషము, సాత్వికము, విశ్వాసము, దీర్ఘశాంతము, మంచి మనసు, ఇవన్నీ ఆత్మ యొక్క పంట, ఆత్మ ఫలాలు అని చెప్పాలి. ఇవన్నీ పొందుకోవాలంటే నీవు వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని జీవించాలా, ప్రభువుని వెంబడించాలా.
అదే నిజమైనటువంటి బాప్తిస్మం. అంతేగాని నీటిలో మునిగి వస్తే ఏమి జరగదు. చాలా మంది ఏంటంటే బాప్తిజం అని చెప్పేసి ఇప్పుడు సంఘాల్లో కూడా నీటిలో ముంచి తీస్తున్నారు. వాళ్ళు కూడా సరిగ్గా సిద్ధపడటం లేదు, తీసుకునేవాడు కూడా సరిగ్గా సిద్ధపడుతున్నాను లేదని చూసుకోవడం లేదు. దైవజనులు కూడా కరెక్ట్ గా వాళ్ళని సరైనటువంటి మార్గంలో నడిపించడం లేదు. బాప్తిజం ఇస్తున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ అది నిజమైనటువంటి బాప్తిజం కాదు. నిజమైనటువంటి బాప్తిస్మము అంటే నీటిలో కాదు, వాక్యంలో కడగబడాలి. నీవు వాక్యం వినడానికి రావాలా ఆలయానికి. మెయిన్ చాలా మంది ఇప్పుడు ఈ రోజులు ఎలా ఉందంటే సంఘాన్ని డెవలప్ చేసుకుంటున్నారు. సంఘానికి పుట్టకూడదు, సంఘానికి దైవజనులకు పుట్టి సస్తాం. సంఘంలో దైవజనులు ఏమి లేదు, అందరూ మనుషులే. ఎక్కడ కూడా ఆలయాల్లో ఏముండదు, నీలోనే ఉంది. మీరు నా మందిరాలై ఉన్నారు అని చెప్తున్నాడు ప్రభు. నువ్వు బెత్లెహేం పోయి ప్రార్థన చేసుకుని వచ్చినా కానీ ఏం జరగదు. నువ్వు మారు మనసు పొందకపోతే ఉపయోగం ఏం లేదు.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రవక్తలు లేరు ఎవరు ఇప్పుడు, మలాకితో ఎండు. అర్థమైందా? ఎవరు ప్రవక్తలు లేరు, అందరూ మనుషులే. ఆ ఏంటంటే జనాలు ఇప్పుడు గుంటూరులో ఒకటి ఉంది కాకాని తోటని, ఆ దేవదాసయ్య గారిని అంతకుముందు ఉండేవాడు ఆయన పాస్టర్ గారు చనిపోయాడు. ఆయన్ని పూజిస్తుంటారు పోయి, ఆయన సమాధి దగ్గరికి వెళ్ళి పూలు వేయటము అది చాలా తప్పు. జనాలు ఆయన్ని పూజిస్తుంటారు. అందుకే ఏ సన్నగా అంటే నాయన నా సమాధి పెట్టబాకంటారా బాబు, చచ్చిపోయే ముందు చెప్పాడు, నన్ను కూడా జనాలు పూజిస్తారు ఇంటనే అని చెప్పేసి. చాలా తప్పు.
హల్లెలూయా. హల్లెలూయా.
నేను తప్ప మరొక దేవుడు ఉండకూడదు నీకు ఎక్కడ కూడా అని చెప్పేసి ఆడ పది ఆజ్ఞల్లో ఫస్ట్ దేవుంది. ఏంటది? Why you are doing the stupidity? ఎట్ట పూజిస్తావు నువ్వు మనిషిని, చచ్చిపోయిన వాడిని? అందరూ సేవకులే, అంతే, ఏమి లేదు, వాళ్ళలో ఏముండదు, నీలోనే ఉంది. ఆడికెళ్తే బాధ, ఏడికెళ్తే బాధ ఏమి ఉండదు. నువ్వు మారు మనసు పొందితే దేవుడు నీకు చేస్తాడు, అంతేగాని నువ్వు మారు మనసు పొందకుండా ఏడకు పరిగెత్తినా ఏముండదు. అర్థమైందా? ఒక ఆవిడ ఇక్కడ నాకు తగిలింది అంత ఫస్ట్ లో వచ్చినప్పుడు. ఆవిడ వాళ్ళ సంఘము ఏడ ఉందంట ఇక్కడ హవల్లిలో. ఆడగరండి, ఆడ చాలా బాగుంటుంది అసలు వాక్యము. ఆడ భోజనాలు పెట్టండి, భోజనాలకి మేము ఇక్కడ రావడం లేదు,
హల్లెలూయా.
ఆ భోజనాలకి లేకపోతే తినడానికి దీనికి రావడం లేదు. కంటతలు వాక్యం చెప్తున్నారంటే గిఫ్ట్ల కోసం ప్రైజుల కోసం చెప్పడం లేదు. మనం వాక్యం వల్ల పాతుకుపోవాలని చెప్తున్నాం, అంతేగాని గిఫ్ట్ల కోసం ప్రైజుల కోసం తినడానికి భోజనాల కోసం కాదు వచ్చేది, వాక్యం వినడానికి వస్తున్నాం ఆలయానికి, అంతేనా?
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు ఆడ తంబి చర్చ ఒకటి ఉంది గన్నవరం దగ్గర. ఆయన కూడా జోసఫ్ తంబి గారిని ఎప్పుడో ఎయిటీన్ థర్టీ సెవెన్ లో వచ్చాడంట, అక్కడ తమిళనాడు నుంచి ఆడ నుంచి వచ్చి అక్కడ సెటిల్ అయిపోయాడు. ఆయన పెద్ద కటౌట్ ఒకటి పెట్టేసి యేసు ప్రభు ఫోటో పైన పెట్టున్నారు, ఆయన్ని పూజించడము. What is going on? Stupid people really. ఎంత స్టూపిడిటీ అసలుకి. నువ్వు దేవుడి కంటే పైన పెడుతున్నావు మనిషిని తీసుకొచ్చి. ఎవరే వాళ్ళంతా అసలుకి?
ఎంత పిచ్చి రకంగా చేస్తున్నారంటే ఇప్పుడు పోప్ జాన్ పాల్ని కూడా పూజిస్తుంటారు జనం. అక్కడ రోమ్కి వెళ్ళామంట మనం, అది చాలా తప్పు, అక్కడ చెప్పబడలేదు. అట్ట అనుకుంటే శిష్యులను అందరినీ పూజించాలి మరి, అంతేనా? మరి వాళ్ళు ఎన్నో అద్భుతకార్యాలు చేశారుగా, చెప్పారు ఎక్కడన్నా? ప్రభు ఏం చెప్పాడు? సంఘాలు పెట్టుకుంటా మీరు, లూథరన్ సంఘము లేకపోతే బ్యాప్టిస్ట్ సంఘము అని చెప్పాడా? లేదు. దేవుని రాజ్యాన్ని విస్తరించాలా, నువ్వు డెవలప్ అవ్వకూడదు. నువ్వు డెవలప్ అవ్వమని కాదు దేవుడు చెప్పింది, రాజ్యాన్ని విస్తరించండి, సంఘంలో పరిచయం చేయండి, ఎంతవరకు అంతవరకే. నువ్వు చేయాల్సిన కార్యం ఏంటంటే దేవుని రాజ్యాన్ని విస్తరించాలా, అది ఇంపార్టెంట్. అంతేగాని నువ్వు డెవలప్ అవ్వకూడదు. హైదరాబాద్ లో ఒక పెద్ద దైవజనుడు సాక్ష్యాలు చెప్తుంటే ఒక ఆయన చెప్తున్నాడు, ఎవరు ప్రార్థన చేస్తే అయిందో చెప్పు అంటే ఆయన పేరు చెప్పాడు. అంటే he wanted develop himself, that is wrong. God has done, నువ్వుగా చేసింది, నువ్వు చేసి నువ్వు చేయడానికి అసలుకి ప్రార్థన చేశాడు వాడు, దేవుడు చేశాడు వాళ్ళకి, అంతే. అంతేగాని నువ్వుగా నువ్వు చేస్తే అయిందని అనుకోవడం తప్పది. ఎవరు చేసినా అవ్వదు. నువ్వు మారు మనసు పొంది నువ్వు మోకరం చేస్తేనే జరుగుతుంది. అదే అందరూ నమ్మాల్సింది, అంతేగాని ఎవరు చేస్తే అయిందని అనుకోబాకండి. స్విచ్ ఆఫ్ చేసుకోవాలి మొబైల్స్. ఆయన చెప్తున్నాడు అనమాట, సాక్ష్యం ఇచ్చేటప్పుడు ఎవరు ప్రార్థన చేశారు, నేను చేశానా, పాస్టర్ ముఖం చేశారా చెప్పు, తర్వాత మన సంఘం పేరు చెప్పు అని. ప్రభు చెప్పాడా, సంఘాలు పెంచుకుంటారా మీరందరూ, ఇట్లా పెట్టుకోండి, ఈ సంఘాలను డెవలప్ చేసుకోండి అని. దేవుని రాజ్యాన్ని విస్తరించాలా అంతవరకే. ప్రపంచంలో ఏ గ్రంథం కూడా అన్ని భాషల్లో లిఖించబడలేదు, ఒక బైబిల్ గ్రంథం వరకే లిఖించబడింది. ఎందుకు? పరిశుద్ధాత్మ దేవుడు అలా చేయించాడు. ఎందుకంటే మనం అందరం రక్షింపబడాలి కాబట్టి. అన్ని భాషల్లో లిఖించబడినటువంటి గ్రంథము బైబిల్ గ్రంథం ఒకటే. ఎందుకు కొంతమంది బైబిల్ ఆడికి వెళ్తే ఆడికి వెళ్తుందండి, నా బైబిల్ బైబిల్ దగ్గరే పెట్టుకుంటారు, అసలు బైబిల్ చదవడు, అందులో ఏముందో వాడికి తెలియదు. బైబిల్ ఎందుకు ఇచ్చింది? నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి బైబిల్ ఎత్తుకెళ్ళమని కాదు, వాక్యానుసారంగా నడుచుకోవడానికి, వాక్యం ఎలా నడిపిస్తుందో నువ్వు అలా నడవడానికి. అంతేగాని నువ్వు ఎక్కడికి వెళ్తే ఆడికి బైబిల్ ఎత్తుకెళ్ళమని కాదు. బైబిల్ చదవాలి, దాంట్లో ఏముందో తెలుసుకోవాలి, దానికి అనుగుణంగా నడుచుకోవడం అనేది నేర్చుకోవాలి. అంతేగాని ఎక్కడికి వెళ్ళినా ఉంటుందండి బైబిల్ అని ఒక ఆయన చెప్తున్నాడు. ఏదైనా ఒక అధ్యాయం తీసి చెప్పు అంటే చెప్పలేకపోతున్నాడు ఎక్కడ ఏముందనేది. ఓకే, అందరికీ ఎవరు మేము కూడా లేటుగా చదువుకున్నాం, కానీ నీకు తీసి చదవడం అనేది అలవాటు చేసుకోవాలా. తెలియకపోతే వాడిని అడగాల ఏం దీని అర్థం అని చెప్పేసి. ఈ రోజుల్లో గూగుల్ ఉంది, అంతా ఈజీ అర్థం చేసుకోవడం. పాత రోజుల్లో చదువు రాదంటే భయపడాలా, ఇప్పుడు చదువు రాకపోయినా కూడా నువ్వు నేర్చుకోవచ్చు, చదవచ్చు. వాయిస్ మెసేజ్ పెడితే వాయిస్ లో వస్తుంది మొత్తం అంతా అంతా వస్తుంది నీకు, వినొచ్చు వాక్యం చక్కగా. మరీ ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు, ఎవరన్నా ఆసక్తి గలవారు చదవచ్చు.
యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము ఇరవై ఆరు ఇరవై ఏడు కదా.
గలతీయులు మూడో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు.
యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
చూడండి, చాలు. క్రీస్తుని ధరించుకుని ఉన్నారు. చూసారా, క్రీస్తుని ధరించుకుంటున్నాం ఆయన పాలైనప్పుడు. ఇంకోటి చూడండి, ఒకటి కొరింథీయులు మూడో అధ్యాయము నాలుగో వచనం చూడండి. ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోలో వాడను అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా అన్నాడు.
నేను అని చెప్పి
హల్లెలూయా.
నేను వాడి మనిషిని వీడి మనిషిని చెప్తున్నారు కదా అంతా, మా దా సంఘం, మాది సంఘం, మా సంఘం చాలా గొప్పదండి అని. అది తప్పు అనమాట. అదే చెప్తున్నాడు, మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? అపోలో ఎవడు, పౌలు ఎవడు అది చెప్తున్నాడు దేవుడు. చూడండి, పరిచారకులే కదా. చూడండి, ఒక్కొక్కరికి ప్రభువును అనుగ్రహించి ప్రభువును అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించితిరి.
వారి ద్వారా మీరు
నేను నాటి తిని అపోలో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగజేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీ లేదు.
హల్లెలూయా.
చూసారా, నాటువాడును నీళ్లు పోయువాడును ఒకటే. ప్రతి వాడు తాను చేసిన కష్టం కొలది జీతం పుచ్చుకొనును. మేము దేవుని జతపని వారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. ఇక్కడ చెప్తున్నాను చూడండి, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. అంటే దేవుని మన మందిరాలు అన్నమాట, మనం మన మనసులు, ఆత్మలు. సో మనం వాక్యానుసారంగా జీవించడానికి ప్రభువుని వెంబడించడానికి ట్రై చేయాలి. కానీ మనం సంఘం అనేది ఒక పేరు పెట్టుకుని దాన్ని డెవలప్ చేయాలా అనేది మనకి ఎప్పుడు చేయకూడదు. దేవుని రాజ్యాన్ని విస్తరించడానికి ప్రయత్నించాలా ఎవరైనా కానీ. అందరూ మనుషులే, ఏ దైవజనుడైనా మనుషుడే, మనమైనా మనుషులమే. ఎవరైనా వాక్యం చెప్పొచ్చు. ఇప్పుడు ఇక్కడ నేను వాక్యం చెప్తే నేను పరలోకానికి వెళ్ళిపోతానా? ఏం ఉండదు. వాక్యానుసారమైన జీవితం నేను ఫాలో అయితేనే వెళ్తాను, లేకపోతే ఏం ఉండదు. చెప్పినంత మాత్రాన్ని ఏం వెళ్ళదు, ఆ ఎక్కువగా కానుకలు ఇచ్చినంత మాత్రాన్ని ఏం వెళ్ళదు, బైబిల్ చదివినంత మాత్రం కూడా ఏం వెళ్ళదు. వాక్యానుసారమైనటువంటి జీవితము జీవించి ప్రభువుని వెంబడించిన వాడే జ్యేష్ఠుడు అవుతాడు. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలిగినటువంటి వ్యక్తులు వారే, అంతేగాని అందరూ వెళ్ళలేరు. అర్థమైందా? చూడండి ఇక్కడ మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఏడు. ఇప్పుడు వాక్యానుసారం నీటి మూలంగా జన్మించడం అంటే ఏంటంటే, ఇప్పుడు వాక్యానుసారంగా జీవించడమే మెయిన్ అన్నమాట, అంతే. అంతేగాని నీటిలో ముంచి బయటకు వచ్చిన వల్ల ఏం జరగదు. వాక్యానుసారమైనటువంటి జీవితం, వాక్యాన్ని విని చదివి ఖండించబడి మారు మనసు పొంది ప్రభువుని అంగీకరించి వాక్యం ఎలా నడిపిస్తే అలా నడుచుకున్న వాళ్ళే నిజమైనటువంటి బాప్తిసం పొందిన వారు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ ఆత్మానుసారంగా అని కూడా అంటున్నాడు కదా ఇక్కడ. ఇక్కడ ఒకసారి మళ్ళీ ఒకసారి యోహాను సువార్త మూడో అధ్యాయము ఐదో వచనం చదవండి ఒకసారి ఎవరన్నా.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని నీతో నిశ్చయంగా చెబుతున్నాను.
చాలు. చూడండి, ఇప్పుడు వాక్యానుసారంగా నడుచుకుంటాము. మరి ఆత్మ మూలంగా అంటే ఏంది? ఆత్మ మూలంగా అంటే నథింగ్ బట్ పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు కంపల్సరీ సహాయం చేయాలి. చేస్తేనే మనము సరైనటువంటి మార్గంలో నడవగలుగుతాం. ఇప్పుడు వాక్యం ఉంది కదా, వాక్యానుసారంగా నడుచుకుంటాము, పరిశుద్ధాత్మ ఎందుకంటే కుదరదు. రెండూ కావాలా, పరిశుద్ధాత్మ ఉండాలా, వాక్యము ఉండాలా. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తి బాగా లావు ఉన్నాడు, మా దగ్గరకు వస్తారు పేరెంట్స్, ఒళ్ళు తగ్గాలని. మేమేం చెప్తాము, ఐదు కిలోమీటర్లు పరిగెత్తాలను అంటాం. ఐదు కిలోమీటర్లు పరిగెత్తాలంటే అది ప్రతి మనిషిలో ఏముంటది, ప్రతి వాడికి నేను కూడా సన్నబడాలా అన్నటువంటి ఉంటది ఒక థాట్. అది మనసు, ఆత్మ. శరీరాన్ని పరిగెత్తి చూద్దాం, శరీరం అసలు నొప్పులు తట్టుకోలేదు, ఆపేరని ఆయన నా వల్ల కావట్లేదు, ఆపి ఇంకా చాలు చాలు అంటుంది. రెండు కూడా వేరు వేరు, ఆత్మ వేరు, శరీరం వేరు, రెండు దేవునికి విరోధంగా ఉన్నాయి అని చెప్పేసి మనకి ఇక్కడ ఒక వాక్యంలో చూడితే చెప్పబడింది అనమాట. ఆ వాక్యం చెప్తా ఉన్నాడు నేను మీకు. గలతీలకు రాసిన పత్రిక ఐదు పదహారు పదిహేడు. చూడండి, గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారు పదిహేడు.
నేను చెప్పినదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛ నెరవేర్తురు. శరీర శరీరము ఆత్మకును, ఆత్మ శరీరమునకు విరోధంగా అపేక్షించును.
చూడండి, రెండు వేరు. ఇప్పుడు
ఇవి ఒకదానినొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిర్ణయం నిశ్చయించుదురో వాటిని చేయకుందురు.
దాన్ని చేయకుండా చాలు. అదే ఇప్పుడు ఏంటంటే ఆత్మ అనేది, మనసు అనేది ఒకటి చెప్తుంది, శరీరం ఏమో దానికి అంగీకరించదు. రెండు వేరు వేరు. ఇప్పుడు ఒక వ్యభిచారి ఉన్నాడు, వ్యభిచారం చేయాలా చేయొద్దు అని మనసు చెప్తుంది, వద్దనుకుంటాడు. కానీ శరీరం కావాలంటుంది. శారీరక పరమైనటువంటి కోరికలను జయించాలంటే మీ వల్ల కాదు అని ప్రభు సెలవిస్తున్నాడు. అది ఎలా వల్ల అవుతుంది అంటే పరిశుద్ధాత్మతోనే మీకు అది జరగగలదు. పరిశుద్ధాత్మ సహాయము, దేవుని సహాయం అనేది డెఫినెట్ గా కావాలా. వాక్యానుసారమైనటువంటి జీవితం ఒక్కటే సరిపోదు. ఎందుకంటే ఇహలోక సంబంధమైనటువంటి ఆకర్షణలు అనేవి చాలా ఉంటాయి. వాటిని జయించడం అంటే పరిశుద్ధాత్మ దేవుడు అనేవాడు నీలో ఉండాలా. ఒక వాక్యం ఒకటి చదువుకొని నేను వెళ్తానంటే కుదరదు. వాక్యము, పరిశుద్ధాత్మ. అందువలన ఇక్కడ నీటి మూలంగా, ఆత్మ మూలంగా, రెండింటి మూలంగా నువ్వు బలపడినప్పుడే, రెండింటిని నువ్వు పొందినప్పుడే నీలో పరిశుద్ధాత్మ దేవుడు అనేవాడు ఉంటాడు. ఒకవేళ నువ్వు పక్కదో పడుతున్నా కూడా పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. వాక్యం అనేది నీతో ఉంటుంది కాబట్టి వాక్యానుసారంగా అప్పుడు నువ్వు నడుచుకోగలవు, రెండు బ్యాలెన్స్ చేసుకోగలవు. లేదు అంత వాక్యంతోనే ఉంటాను, అవసరం లేదు పరిశుద్ధాత్మ అంటే కూడా కుదరదు, నువ్వు సరైనటువంటి మార్గంలో వెళ్ళట్లేదు అనమాట. లేదు వాక్యం అవసరం లేదు పరిశుద్ధాత్మ ఉంటే చాలు అనుకున్నా కూడా కుదరదు. ఎందుకంటే నీవు ఎలా జీవించాలో తెలియజేసేది వాక్యం. ఇక్కడ వాక్యం ముందుంది, గ్రహించండి, సృష్టికి ముందుంది వాక్యం. వాక్యమే దేవుడు, వాక్యమే ప్రభు, యేసు ప్రభు. మరి వాక్యం కంపల్సరీ ఉండాలి, దానికి పరిశుద్ధాత్మ అనేది డెఫినెట్ గా ఉండాలా. రెండు నువ్వు పొందుకున్నప్పుడే నీలో ఎటువంటి కల్మషం అనేది ఉండదు. ఈ ఆత్మ ఫలాలు నేను చెప్పాను చూసారా, ప్రేమ, దీర్ఘశాంతము, సంతోషము, సమాధానము, అవన్నీ నువ్వు పొందుకోగలవు. ప్రభువు ఎలా అయితే ఉన్నాడో ఆ ప్రభువుని పోలిన వారమై ఉండగలము అని బైబిల్ సెలవిస్తా ఉంది. ఇక్కడ చూడండి, ఈ వాక్యం కూడా ఒకటి మీకు చెప్తాను నేను. ఇందులో మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై ఐదు ఇరవై ఏడు చదవండి ఎవరన్నా ఆసక్తి గారు.
పంతొమ్మిది.
పంతొమ్మిది ఇరవై ఐదు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు దాకా చదవండి.
శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి, అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగగా, యేసు వారిని చూసి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యమని చెప్పెను. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి.
చాలే చాలు చాలు. అది చూసారా, మనుషులకి అసాధ్యము అని ప్రభువే చెప్తున్నాడు. అక్కడ ప్రభు చెప్తాడు అనమాట, వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, అన్ని మొత్తం పాపాలన్నీ చేయకూడదు అంటే అప్పుడు శిష్యులు అంటారు, ఇట్టయితే అసలు ఎవడు కూడా పరలోక రాజ్యాన్ని చేరలేరు, చాలా కష్టం అంటే మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సాధ్యం కాదు, సాధ్యం ఏది కూడా అసాధ్యం అనేది లేదు దేవుడికి అని చెప్పేసి ప్రభు చెప్తున్నాడు. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోవాలి. బాప్తిస్మం అంటే వాక్యానుసారమైనటువంటి జీవితం ఒకటే కాదు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కూడా మీరు పొందుకొని ఉండాలి. రెండు ఉంటేనే నీవు కరెక్ట్ గా సరైనటువంటి మార్గంలో జీవించగలవు, పరలోక రాజ్యాన్ని నీవు చేరగలవు అని చెప్పేసి బైబిల్ సెలవిస్తుంది. అర్థమైందా? ఇంకా ఒకటి చూడండి, చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడవ వచనములో, మరియు రక్షణ అయిన శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోండి అని చెప్పండి. చూసారా? మరియు రక్షణ అయిన శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొని చెప్తున్నాడు. దురాత్మ నుంచి రక్షణ పొందాలి అని అంటే పరిశుద్ధాత్మ అనేది పొందుకోవాలి. పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడే మనకు అది సాధ్యపడుతుంది. ఎందుకంటే శరీర వాంఛలను ఎవరు కూడా జయించలేరు. అది యేసు ప్రభు వారికి ఒకరికే సాధ్యమైంది. అది చాలా కష్టమైన పని. అందువలన శారీరక నుంచి బయటపడాలా అని అంటే మనము వాక్యానుసారమైనటువంటి జీవితం ఉండాలా. దాన్నే నీటి మూలంగా జన్మించడం అని చెప్తున్నారు. ఆత్మ మూలంగా జన్మించడం అంటే పరిశుద్ధాత్మని పొందుకోవడం. ఈ రెండు పొందుకున్నప్పుడే మనము నిజమైనటువంటి క్రైస్తుని వెంబడించేటువంటి క్రైస్తవులుగా ఈ ప్రపంచంలో జీవించగలం. తర్వాత రెండవ రాకడ లోపు మనము పరలోక రాజ్యాన్ని చేరగలం, ఎత్తబడే సంఘంలో మనం పాలు పంచుకోగలం అని చెప్పేసి బైబిల్ సెలవిస్తుంది. ఈ వాక్యం మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. సెలవు.